చేసినటువంటి గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులైనటువంటి డాక్టర్ డిఎం రవీంద్రారెడ్డి గారికి సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అని అందరూ చప్పట్లు కొట్టాలి. మరి ఒకసారి గట్టిగా. గౌరవ పెద్దలు పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులైనటువంటి మన కాజీపేట మండలం రెబల్ అయినటువంటి గౌరవ డాక్టర్ డిఎం రవీంద్రారెడ్డి గారు పెద్దలు విచ్చేశారు. వారికి సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవనీయులు మొదటి జతను వారి అమూల్యమైన హస్తాలతో ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. చేసుకుంటున్నామండి. Thank you అండి. గౌరవ పెద్దలు ఎన్నో కార్యక్రమాలున్నా కూడా పిలిచిన వెంటనే విచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీలు ప్రారంభిస్తున్న ఒకసారి చప్పట్లు కొట్టాలా? సార్ విజయం కొట్టాలా ఒకసారి గట్టిగా? పగడా పైకెత్తండి సార్, పగడా పైకెత్తండి, పగడా తీసుకోండి సార్. ఒకసారి చప్పట్లు కొట్టాలా? అందరూ ఒక్కసారి గట్టిగా మరి ఘనమైన కేకలు కేకలు. గౌరవ పెద్దలు డాక్టర్ డిఎం రవీంద్రారెడ్డి గారు మాజీ మంత్రివర్యులు గౌరవ పెద్దలకి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you. Right అండి. పెద్దలు ఎన్నో కార్యక్రమాలున్నా కూడా పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమం గౌరవనీయులు లక్ష్మీరెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే చైర్మన్ గారు రావాలి మీరు కూడా. రైట్. ఆదినారాయణ రెడ్డి గారు మరియు గౌరవనీయులు వారి సోదరులైనటువంటి గౌరవ పెద్దలు నాలుగు మూడు వారాలు కూడా మండల పోటీలు ఏర్పాటు చేయాలని ముందే తెలియజేశారు. ఆలయ చైర్మన్ గారు అయినటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు గౌరవ బాబు గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. పక్కన చేతబడ్డ కొనేస్తారు. సార్ చప్పట్లు కొట్టాలి అందరూ మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? అడిగిన వెంటనే మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు ఇరువురు. కొట్టుల చంద్రబాబు రెడ్డి గారు, ఏటూరు వారు ఎక్స్ మండల వైస్ ప్రెసిడెంట్ గారు మరియు గుర్రంపాటి హరినాథ్ రెడ్డి గారు త్రిపురవరం వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డాక్టర్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గ్రామంలో రెండవ జత అయినటువంటి ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలోనే ఉన్నాయి. తాళ మీద పడతామా? తాళ
ఆశా ఎప్పుడు ఫోన్ చేసినవే? ఇప్పుడేనా? నాకు ఇప్పుడు మెసేజ్ వచ్చింది. సిగ్నల్ లేదా ఇక్కడ?
ఫ్యాన్ ఏంటికి?
ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అనా నీళ్ళు పట్టే ఏమనుకోవద్దు ప్లీజ్, ఆపేయాల, ఆ పక్కనే పోసుకోండి.
ఉం?
తల మీద పడద్దు, దయచేసి దూరంగా ఉండాలి. తల మీద చేతులు లేనా?
ఇక్కడ పెద్ద అది జోలు, ఇది రాయి ఉంటే రాయికి గి-
పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ బ్రదర్స్ చిన్న హజరత్ గారు కుమ్మరి కొట్టాల బయలుదేరి రావాలి. మీరు గాడి కట్టాలి. హజరత్ ఏకా ఎవ్వ కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. మొదటి బహుమతి ఆషామాషి కాదు, యాభై వేల రూపాయల కట్ట కట్ట కేక. అబ్బా, చేతులతో తగలద్దు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ ఇరవయో జత అయిపోయేంత వరకు గ్యారంటీలో సొమ్ము. మరి ఎవ్వ కేక ఆ ఆ ఆ తుక్కు తుక్కేంగా మంటెక్కుతుంది. ఇంకా ఉలగం పచ్చడి తెచ్చినట్టే తుక్కు రేగ్గొట్టేది. దూరంగానేనమ్మా ప్లీజ్, దయచేసి భక్తులందరికీ విజ్ఞప్తి, చేతులు తీయండి తల మీద. అన్నా మీరు లోపల కూర్చోండి, బయటకు వద్దు, తొక్కుతాయి, దూరంగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల మరి భక్తాదులు.
విజిల్ల కేకలు కట్టారా మిత్రమా? రాలే కేకలు రాలే, తప్పకున్నారు మరి. ఎవ్వో కేక. మూడవ జత వారు కుమ్మరి కొట్టాల, బయలుదేరి రావాలి, మీరు గాడి కట్టాలి. నాలుగవ జత వారు రెడీ చేసుకోవాలి. మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి. ఎవ్వో కేక. అన్నా కమిటీ వారు ప్రతి జతకు వెనకమడి ఒకరు చూసుకోవాలా, అటుపక్క ఇటుపక్క లైన్లు కానీ చివరి ఇరవయో జత వరకు కూడా చూసుకోవాలి. భాస్కర్ లైన్లు చూసుకోండి, టేపు భాస్కర్ కానీ పెట్టుకోవాలి. అనంతరావు అన్న కాడ. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ ఇరవయో జత అయిపోవాల్సిందే ట్రాన్స్ఫర్ కావాలంటే. ఆ పోరాటం చెయ్యాలా, కేకలు కొట్టాలా మిత్రమా? టేప్ ఎవరి దగ్గర ఉందన్నా? ఈడి మీరు ఒకరు తెచ్చుకోండి, అలా చివరి ఉంటారు, మీరు ఒకరు తెచ్చుకోండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలి, బయలుదేరి రావాలి. మూడవ జత వినుకొండ బ్రదర్స్ చిన్న హజరత్ గారు కుమ్మరి కొట్టాల బయలుదేరి రావాలి.
పోక పోక సిబిఎల్
మీ జత లేట్ చేయొద్దు.
ఎంత మో మనం రెండేళ్ళు కొట్టే లెక్క
అంటే ఐదు పీకుతారు లెక్క ఒకటేమో లెక్క.
అయితే పీకుతాడు.
ఎదురు బేరం కాడ పీకుతాడు.
పత్తూరు మన ఇద్దరికి మన
ఎవ్వ కేక!
పత్తూరులో ముగ్గురు అంట.
పత్తూరులోనా?
పద్నాలుగో తేదీ
మన ముగ్గురు రావాలన్నా? ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు?
ఈ డెమ్ములు ఇచ్చకే కమిటీ వాళ్ళు ఉంటారు, చూసుకొని మాట్లాడుతాను.
పత్తూరులో ఏం పందెం ఉంది? పద్నాలుగు డిసెంబర్ పద్నాలుగు ఏముంది?
పద్నాలుగు
కాశీనాయన ఆరాధన. ఎవరు చెప్పినారు ముగ్గురు?
కమిటీ పెద్ద మంచి
ఈ పెద్ద ఆయన నేను
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో నిమిషం నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
సాంగ్ పెట్టలే ఈరోజు.
ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తొయ్యరాదు, దయచేసి గమనించుకోవాలి. చేతులు తొయ్యొద్దు దయచేసి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి. అటుపక్క భాస్కర్ లైన్ చూసుకోవాలి, బార్డర్ లైన్లు ప్రతి జతకు చూసుకోండి. అనా మూడవ జత బండ పాయింట్ లేకి వచ్చేలోపు జతను తీసుకురావాలి. ముందే కమిటీ వారి నిర్ణయం, వాళ్ళు సీరియస్ గా తెలియజేశారు, అర్థం చేసుకోవాలి. ఇరవై జతలు ఉన్నాయి మాకు.
కృష్ణ పక్కకు రా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జమ్మలమడుగు వారి జత కన్నా నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పెద్ద బీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ బ్రదర్స్ చిన్న హజరత్ గారు కుమ్మరి కొట్టాల వారి జత బయలుదేరి రావాలి. ఆ పోరాటం చేయాల మరి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల లైవ్ కుదరలేదు. వీడియోలు సాయంత్రం నైట్ తొమ్మిది కానీ పదికి కానీ మొత్తం అన్ని వీడియోలు కూడా అప్లోడ్ చేస్తారండి. మిథున్ ఒంగోలు బుల్స్ ఉంది, Bull racing club రెండు లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు.
తెలియదునా? ఇదో ఈయన ఈయనే కదా ఇంకా. పోతాడు పోతాడు. వీడికేం ఆర్కే వాళ్ళు రాలేదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో మీ జత మూడు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఆ జత పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తే ఈ జత పది నిమిషాల నాలుగు సెకండ్లలో, అనగా ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి మూడు నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేని సొమ్ము. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ తిమింగలాలు ఉన్నాయి, జాగ్రత్త. ఇటు అనంతపూర్, అటు కర్నూలు, నంద్యాల, ఆషామాషి కాదు, ప్రకాశం జిల్లా, కడప జిల్లా. రౌండ్ రౌండ్ కో ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైరు తగ్గేదేలా తినావా. పెట్రోల్ లేకుండా మండుతుంది నాగేశ్వరి గల మంట. ఎండ పడుతుంది పొంగ, పైన ఎండ కింద మంట. మూడవ జత బయలుదేరి రావాలి. కనపడట్లే, ఏం వస్తున్నారో లేదు అన్నా. ఐదు నిమిషాలు సమయం ఉండగానే కాడి కట్టుకోవాలని తెలియజేసాం. ట్రాఫిక్ ఉంటది, రావాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండు ముందంజలో ఉన్నాయి. అబ్బో, మూడవ జత వారు బయలుదేరి రావాలి. ఆ గవ్వ కేక! శ్రీ నాగనాథేశ్వర స్వామి క్షేత్రంలో కని విని ఎరుగని రీతిలో ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారి ఆధ్వర్యంలో ఇరవై జతలు న్యూ కేటగిరీ విభాగానికి ఆషామాషి కాదు మరి ఎలా. కేక!
కెవ్వు కేక పడిందిరా భార్గవు, దెబ్బ దడని దెబ్బే. మూడు సంవత్సరాలు చేతి పెద్దల విభాగంలో, ఆరు పళ్ళ విభాగంలో, ఓల్డ్ కేటగిరీ విభాగంలో రథసారథి ఆయన ఇక్కడ. ఆ పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జమ్మలమడుగు వారి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. కట్టాలా ఛార్జింగ్ కట్టాలా? జాగ్రత్త, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఛార్జింగ్ తగ్గిపోతుంది, దూరంగా ఉండాలి. మీరు వెనక్కి తిరిగి కూర్చోండి అయ్యా, భోజనాలు కూర్చున్నట్టు కూర్చుంటే పక్కలు ఇరుగుతాయి. దూరం పెట్టుకోండి కాళ్ళు. వినుకొండ బ్రదర్స్ చిన్న జిరత్ గారు కుమ్మరి కొట్టాల బయలుదేరి రావాలి, టైం వస్తున్నాను. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే జమ్మల మడుగు వారి అకౌంట్ లో ఉండే యాభై వేల రూపాయల కట్టా ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఇరవయో జత అయిపోవాల్సిందే. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు. ఆంజనేయ కొట్టాల గ్రామ వారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ!
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే అటు జమ్మల మడుగు నుండి ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. యాభై వేల రూపాయల కట్ట. నాలుగు నిమిషాల సమయం. మెట్ల ప్రాంగణం దగ్గర, నాగుల దగ్గర భక్తాదులు మరియు దాతల సంపూర్ణ సహకారంతో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా కుమ్మరి కొట్టాల వారు జత ఇంకా రాలే, మీరు అర్థం చేసుకోవాలి. ఏమయ్యా, ఏ కమిటీ వాళ్ళు సీరియస్ గా ఉన్నా మీకేం అర్థం చేసుకోరా? బైకులు దూరం పెట్టుకోవాలి, రావాలి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. కానీ గ్యారంటీ లేదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. వెనకాల ఇరవైవ జత కూడా హెవీ కాంపిటీషనే. అనా మీరు కుమ్మరి కొట్టాల వారు వస్తున్నారా లేదా మాకు తెలియజేయాలా?
ఏం లేదు అన్న.
సమయం ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమయ్యా మీరు వస్తారా లేదా? వంద పాయింట్లకు వచ్చేలోపు కాడి కట్టకపోతే క్యాన్సిల్ చేస్తాను చెప్తున్నా. ఏం చెప్పకుండా అన్నానా? స్టార్ట్ అయినా నుంచి చెప్తానే ఉంటా. కెవ్వ కేక ఛార్జింగ్ మంట ఎక్కింది.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. ఆ రెండో బహుమతి దాత ముందుకు రావాలి. గౌరవ శాపోలి రమణయ్య గౌడ్ గారు, శ్రీరామ సీడ్స్ గౌరవ ప్రొపరేటర్ గారు రావాలి. అలా మూడవ జత రాట్లేదా? సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ జత వారు రావట్లేదా? నాలుగవ మూడవ జత వారు రాకపోతే నాలుగవ జత వారు బయలుదేరండి. మరి ఇరవై సెకండ్లు. పది.
చూడు బా.
డాక్టర్ రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన సమయం ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులు, అనగా పదహైదు రౌండ్లు పూర్తిగా లాగా ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కుమ్మరికొట్టాల వారు కూడా రెడీగా వచ్చారు.